ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తున్న తూర్పు వర్కింగ్ జర్నలిస్టులకు తక్షణమే డబుల్ బెడ్రూమ్ అందజేయాలని సీనియర్ సిటిజన్ ఫోరం ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తున్న తూర్పు వర్కింగ్ జర్నలిస్టులకు తక్షణమే డబుల్ బెడ్రూమ్స్ అందజేయాలని సీనియర్ సిటిజన్ ఫోరం ప్రధాన కార్యదర్శి, తెలంగాణ శరీర అవయవదాన అసోసియేషన్ సలహాదారుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. శుక్రవారం దేశాయిపేట శివార్లోని డబుల్ బెడ్రూమ్ల వద్ద తూర్పు వర్కింగ్ జర్నలిస్టులు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ సందర్శించి జర్నలిస్టుల దీక్షలకు సంఘీభావాన్ని ప్రకటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో నిరుపేద జర్నలిస్టులే అధికంగా ఉన్నారని, వారి కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను తక్షణమే పంపిణీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటున్నారని, అలాంటి జర్నలిస్టుల సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం విస్మరించటం తగదని ఆయన పేర్కొన్నారు. పాలకులు ఇప్పటికైనా భేషజాలకు పోకుండా నిరుపేద వర్కింగ్ జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్లు అందజేయాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మన వరంగల్ తూర్పు జర్నలిస్టులు అందరూ ఐక్యంగా డబుల్ బెడ్రూమ్ కావాలని ఇక్కడ చేస్తున్నటువంటి రిలే నిరాదీక్షలో భాగంగా మా వరంగల్ సీనియర్ సిటిజన్ నుంచి తెలంగాణ, అలాగే Telangana eye organ body donors association తరఫున కూడా, అలాగే మా భారతీయ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ప్రభుత్వానికి ఒక విన్నపం ఏంటిదంటే, ప్రజలకు జర్నలిస్టులు ప్రజలకు మధ్యన వారధులు కాబట్టి వాళ్ళని గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మంచి కానీ చెడు కానీ ఏదైనా కూడా వారి ద్వారానే బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి ఒక నీడ లాంటిది. అంటే ఎంతోమందికి మన ప్రభుత్వం వాళ్ళు ఎన్నో మేము పథకాల అన్న ఎన్నో ఎన్నో పెడుతున్నాము ప్రజలకు అని బీదవారికి అని అంటున్నారు. కాబట్టి జర్నలిస్టులు కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం వారు గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి విన్నవి చేస్తున్నారు.
ఇల్లు లేని నిరుపేద జర్నలిస్టులకు, ఇల్లు లేని నిరుపేద జర్నలిస్టులకు.